కమిషనర్ గారు మొన్న మీటింగ్ మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ వచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమంటే ప్యూర్లీ మున్సిపాలిటీకి సంబంధించింది. వాళ్ళు ఇచ్చిన నోటీస్లో కమిషనర్ గారికి సస్పెండ్ చేయాలి అని కంప్లైంట్ ఇచ్చారు. ఎవరు? భీములపల్లి లక్ష్మీదేవి గారు చైర్మన్. ఆవిడేమో కమిషనర్ గారిని సస్పెండ్ చేయాలి అని నోటి కంప్లైంట్ ఇవ్వడము, ఖాజా గారేమో కమిషనర్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, వెరీ గుడ్ అని సర్టిఫై చేయడము, అసలు వీళ్ళలో ఒక క్లారిటీ లేదు. రెండోది, Municipal Act nineteen sixty five fifty one dash one ప్రకారము పద్నాలుగు మంది కౌన్సిలర్లు ఉంటే మీటింగ్ జరపవచ్చు అని దాంట్లో స్పష్టంగా రాసి ఉంది. ఏడు వందల యాభై పేజీల ఏదో పుస్తకం చూపించి ఫలానా గొప్పగా చదువుకున్న ఆయన అని పుస్తకం చూపిస్తే సరిపోదు. యాక్ట్లో ఆరవసారి కూడా ఎమ్మెల్యే అయిన మన వరదరాజుల రెడ్డి గారు మిగతా కౌన్సిలర్లతో సమావేశమై, అందులో జనసేన ఒక కౌన్సిలర్ కూడా ఉన్నాడు కాబట్టి అప్పుడు నేను ఉన్నాను ఆ మీటింగ్లో. అక్కడ వాళ్ళు ఇవన్నీ కులంకషంగా కులంకషంగా పరిశీలించి జరపొచ్చు అని మన కమిషనర్ గారితో కూడా చర్చించి, కమిషనర్ గారు అది చెక్ చేసి జరపొచ్చు, ఇది ఆమోదయోగ్యమే అంటేనే మన మురళీ గారిని తాత్కాలిక చైర్మన్గా అప్పుడు ఎన్నుకొని ఈ మీటింగ్ జరిపారు. దాని గురించి మీరు ఎక్కడా మాట్లాడలేదు, ఆ యాక్ట్ గురించి మాట్లాడలేదు, ఏదో పుస్తకం చూపించారు. సరే, విద్య గురించి, విద్యావంతుల గురించి, ఎవరికి ఎంత విద్య ఉందో దాని గురించి, అది ఎవరి విద్వత్తు వారిది, ఎవరి జ్ఞానం వారిది, ఆ విషయం పక్కన పెడితే ఇక రోడ్ల విషయం చెప్తున్నారు. సుందరాచర్ల వీధి రోడ్డు, ప్రొద్దుటూరులో ఇంతకుముందు రోడ్లే లేవా? ఎన్ని సంవత్సరాలు సీసీ ఆర్సీ సిమెంట్ రోడ్లు ఇలాంటివి లేనే లేవా? ఉన్నాయి. ఇప్పుడు మీ చైర్మన్, మీ వైస్ చైర్మన్లు గత పదేళ్లుగా మీ ఎమ్మెల్యే కూర్చున్న భవనం కూడా ముక్తియార్ గారి టైంలో నిర్మించిందే, ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు.
అడుగుపెట్టి బయటికి వస్తానే ఎదురుగా ఈ గాంధీ రోడ్లో ఉండే మున్సిపల్ కాంప్లెక్స్ కట్టించింది ఆయనే. ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధికి సంబంధించిన భవనాలన్నీ విఎస్ ముక్తియార్ గారు కట్టించినటివే. కట్టించినటివే అంటే మున్సిపల్ నిధులతో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అయితే ఈ యాక్ట్ గురించి ముఖ్యంగా చర్చకు, బహిరంగ చర్చకు సిద్ధమే. జరపొచ్చా లేదా అనే విషయం అదే మున్సిపాలిటీలో కమిషనర్ గారి ముందే కూర్చొని చర్చిద్దాం. వరదరాజుల రెడ్డి గారి మెప్పు పొందడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టారు అని చెప్పారు. విఎస్ఎం అనేది ఒక బ్రాండ్. ముక్తియార్ గారు ఆల్రెడీ ఒక పెద్ద నాయకుడు ప్రొద్దుటూరులో. ఆయన కొత్తగా ఈరోజు మెప్పు పొందాల్సిన అవసరం లేదు. ఆయనకు అనుభవం ఉంది కాబట్టి, ఐదు సార్లు కౌన్సిలర్ అయ్యారు కాబట్టి, అదే చైర్మన్ చైర్మన్గా కూడా చేశారు కాబట్టి ఆయన లోతుపాతులు తెలుసుకొని వివరంగా వివరించారు. ఇక అభివృద్ధి అనే విషయంలో లైబ్రరీలను సచివాలయాలు చేసిన ఘనత మీదే. అమృతానగర్లో మైనార్టీలకు వసతి గృహాలు అంటే హాస్టల్స్ అంటాం కదా, బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్స్ను వాటిని హాస్టల్స్గా వాడకుండా సచివాలయాల కోసం వాడిన ఘనత కూడా మీదే. ఇక ఈవీఎంల గురించి చెప్పావు. ఏ విజయమైనా ఈవీఎంల నుండే వస్తుంది. పంతొమ్మిదిలో మీ విజయం అలాగే వచ్చింది. ఇప్పుడు ఈ పార్టీకి, ఈ కూటమికి విజయము ఈవీఎంల ద్వారానే వచ్చింది. రేపు ఒకవేళ మీకు వస్తుంది విజయం అని మీ భ్రమలో ఉన్నారు కదా, అది కూడా ఈవీఎంల నుండే రావాలా. మార్కెట్ మేము పూర్తి చేస్తాం, మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి చేస్తామంటున్నారు. పగటి కలలు వద్దు, భ్రమలో వద్దు. మీరు ప్రజల మనసులో ఉన్నారు, ప్రజల మన్ననలు పొందారు అని చెప్పావు. మీరు ప్రజల మన్ననలు పొందింటే పదకొండుకే ఎందుకు పరిమితం చేస్తారు? మీ మా ఎమ్మెల్యేని మాజీని చేసి ఎందుకు ఇంట్లో కూర్చోబెడతారు? కాస్త ఆలోచించి ప్రాక్టికాలిటీలో ఉండి భ్రమల్లో లేకుండా వచ్చి మీరు మాట్లాడితే బాగుంటుంది అని నేను మీకు మిత్ర మిత్రుడిలాగా సలహా ఇస్తున్నాను. చాలా.